సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే అనుకున్న సమయానికల్లా సుమారుగా రెండు గంటలు ఆలస్యం అయింది. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ఇంత చక్కగా చిరునవ్వులతో మరి నన్ను రాగానే ఇంత చక్కగా పూలతో హారలతో ఆశీర్వదించారంటే మరి ఇంతకన్నా నాకు కావాల్సిందే ఉంది. ఎంత అభిమానం మీరు అందరూ కూడా చూపిస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏం లేదమ్మా, చిన్న పూజా కార్యక్రమం పెట్టుకున్నాను. అది అనుకున్న దానికన్నా ఒక గంట ఆలస్యం అవడం వల్ల రాలేకపోయాను. అన్నిగా భావించకుండా అందరూ క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఏదైతే ఇప్పుడు సోదరులు శేఖర్ గారు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. ఈరోజు మేము ఎన్నికలు అయిపోయిన తర్వాత సుమారుగా ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మేము ధైర్యంగా మేము రాగానే మీరు అందరూ ఆశీర్వదించారంటే కారణం ఏంటి? మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు అన్నీ కూడా నెరవేర్చుకున్నాం. అమ్మఒడి ఇస్తామని చెప్పాము, అమ్మఒడి అందవలసిన అందరికీ అమ్మఒడి ఇస్తున్నాము. రైతు రైతుగా ఉందమ్మా. ఎందుకంటే అనుకున్న సమయానికల్లా సుమారుగా రెండు గంటలు ఆలస్యం అయింది. అయినప్పటికీ కూడా మీరు అందరూ కూడా ఇంత చక్కగా చిరునవ్వులతో మరి నన్ను రాగానే ఇంత చక్కగా పూలతో హారలతో ఆశీర్వదించారంటే మరి ఇంతకన్నా నాకు కావాల్సిందే ఉంది. ఎంత అభిమానం మీరు అందరూ కూడా చూపిస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏం లేదమ్మా, చిన్న పూజా కార్యక్రమం పెట్టుకున్నాను. అది అనుకున్న దానికన్నా ఒక గంట ఆలస్యం అవడం వల్ల రాలేకపోయాను. అన్నిగా భావించకుండా అందరూ క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఏదైతే ఇప్పుడు సోదరులు శేఖర్ గారు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. ఈరోజు మేము ఎన్నికలు అయిపోయిన తర్వాత సుమారుగా ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మేము ధైర్యంగా మేము రాగానే మీరు అందరూ ఆశీర్వదించారంటే కారణం ఏంటి? మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు అన్నీ కూడా నెరవేర్చుకున్నాం. అమ్మఒడి ఇస్తామని చెప్పాము, అమ్మఒడి అందవలసిన అందరికీ అమ్మఒడి ఇస్తున్నాము. రైతు రైతురో చెప్పగలరా? వాళ్ళ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ రోజు ఆయనకి వత్తాసు పలికిన పవన్ కళ్యాణ్ కానీ గత ఐదు సంవత్సరాల్లో మీకోసం చేసిన ఒక్క పథకం చెప్పండి. ఏది లేదు. డ్వాక్రా రుణమాఫీ చేస్తా ఉన్నాడు, చేశాడా? లేదు. సున్నా వడ్డీ ఏమైంది? అది లేదు. ఇంటికి ఒక ఉద్యోగం, ఎంత ప్రమాదం నుంచి ఆయన బయటపడినప్పుడు కూడా కంటికి ఒకే అంగుళం కింద తగిలి ఉంటే కన్ను పోయి ఉండేది, స్టిక్కర్ తగిలింది. అయినా సరే ఎక్కడా కూడా ఎవరు సమన్వయం మీరు పాటించండి, ఎక్కడా సహనం కోల్పోకండి, ఎటువంటి అల్లర్లు గొడవలు చేయకూడదు అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మనిషితో ఇలుకు పోలికేంటి? కానీ ఒకటమ్మా, ఇప్పుడు ఇన్ని పథకాలు చేశాం కదా మీ అందరికీ, ఎవరి దగ్గర ఒక్క రూపాయి లంచం తీసుకున్నా?
మీరు అధికారుల చుట్టూ నాయకుల చుట్టూ తిరిగారా? లేదు. అన్ని వాలంటీర్లు పెట్టాం, మీ ఇంటింటికి వస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, అన్ని పథకాలు మీకు అందిస్తున్నారు. ఇక్కడ పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు? చేతులు ఎత్తండి సార్. ఉన్నారమ్మా? ఈ ఐదు సంవత్సరాలు మన సహం పోయినట్టే. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెల్లవారు కోడి కొయ్యక ముందే మీ ఇంటికి పెన్షన్లు తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండాలన్నా, ఇంత చక్కగా మీకు అన్ని అన్ని సేవలు మీ ఇంటికి రావాలి అన్నా మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ పథకాలన్నీ కూడా చక్కగా మనందరికి కూడా వస్తాయి. కాబట్టి మీ ఇంతే కాదమ్మా, ఇవాళ చెప్తున్నాం, ఇవాళ ఎక్కడ అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటున్నారు. ఇవాళ మీ ఒక్క భరణికం పంచాయతీకే సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇందాక నేను చెప్పాను కదా, అమ్మఒడి, డ్వాక్రా రుణమాఫీ ఇవన్నీ కలుపుకొని ఎన్ని కోట్ల రూపాయలు అయిందో తెలుసా? మీ ఒక్క భరణికం పంచాయతీకే సంక్షేమ పథకాల ద్వారా పది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల్ని మీ అందరికీ నేరుగా మీ ఖాతాలో ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు అందజేయడం జరిగింది. అంతేకాదు, అభివృద్ధికి సంబంధించి మరి మీ సోదరులు మా మా సోదరులు శేఖర్ అయితే కొన్ని మర్చిపోయాడు, నేను మళ్ళీ గుర్తు తెచ్చుకొని నేను చేశాను. ఇవాళ రోడ్లన్నీ మీకు చెప్పాడు ఇందాక, ఏ ఏ ఇంటి నుంచి ఎక్కడెక్కడికి రోడ్డు వేసాం ఏంటి ఇవన్నీ చెప్పారు. మరి ఎప్పటి నుంచో మీ అందరి కళ కమ్యూనిటీ హాల్ కట్టాం, చక్కగా మా చక్కని కమ్యూనిటీ హాల్ కట్టాం. అంతేకాదమ్మా, కేవలం మంచినీళ్ళ కోసం మనిషి ఐదు ఓట్లు, మన ఇంట్లోనే ఉంటాయి కదా నాలుగు ఓట్లు, భార్యాభర్తలు ఇద్దరు పిల్లలిద్దరు ఇంట్లోనే ఉంటాయి నాలుగు. ఇక్కడ ఉన్న రెండు వందల మంది ఎక్కువే వద్దు, అన్ని శేఖర్ వేయించలేడు, అన్ని ఇంకొకరు వేయించలేరు. మీరు ఒక ఐదు ఓట్లు, మీరు ఒక ఐదు ఓట్లు, మీరు ఒక ఐదు ఓట్లు, మీరు ఒక ఐదు ఓట్లు వేస్తే వెయ్యి ఓట్లు. పోన్లో వంద వదిలేద్దాం, వాళ్ళు వెయ్యి మనకు వచ్చినాడు వంద వదిలిపోతే బాధపడతారు. ఈ రకంగా పంచుకోవాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నాకు ఎవరెవరో కాదు, నాకు స్టార్ క్యాంపెయినర్లు మా ప్రజలే, మీరే చెప్పాలి. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి రెండు వందల మంది మన ఇంట్లో ఉన్నటువంటి ఓట్లు వేయించినా ఎనిమిది వందల ఓట్లు మళ్ళీ మనం బంపర్ మెజార్టీతో మనం గెలుస్తాం. కాబట్టి మన అందరం కూడా చక్కగా, ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఏమైనా అబద్ధం ఉందా? ఏదైనా ఇవ్వలేనిది ఇచ్చామని చెప్పానా? చేయలేనిది చేసామని చెప్పానా? వాళ్ళు ఇంత చక్కగా నేను అన్నిటి కూడా చెప్పాను కాబట్టి మీరు కూడా గమనించి పది మందికి చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటట్టు చేయాలి. అంతేకాకుండా ఈరోజు మీరు ఆలోచన చేయండి. నా పేరు తెలుసు కదమ్మా మీకు, చెప్పండి ఒకసారి. అలాగే మన జనసేన అభ్యర్థి ఉన్నారు. నేను ఎక్కడ ఉంటాను? మీ నియోజకవర్గంలోనే ఉంటాను కదా. సో మా సొంతూరు ఏది? రాంపురం. అదిగో చెప్పారు రాంపురం. మా సొంతూరు రాంపురమే కదా. ఏ నియోజకవర్గం అన్నారు? పెందుర్తి నియోజకవర్గం. సో నా పేరు మీకు తెలుసు, మా ఊరు కూడా మీకు తెలుసు, నేను ఏ నియోజకవర్గమో మీకు తెలుసు. నా మీద పోటీ చేస్తున్న అభ్యర్థి ఉన్నాడు కదా పంచకర్ల రమేష్ బాబు, ఆయనది ఏ ఊరమ్మా తెలీదా? ఏ నియోజకవర్గం పోనీ ఒక నియోజకవర్గం చెప్పగలడు ఆయన?
ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలీదు. రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారి గాలిలో ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యంలో గెలిచి అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ఇక్కడ ప్రజలతో పని అయిపోయింది. ఇక్కడ ప్రజలు ఇంక మళ్ళీ గెలిపించరు, ఎందుకంటే ఇక్కడ నువ్వేం చేసింది ఏం లేదు, ఎక్కడ ఒక పథకం ఇవ్వలేదు, ఒకటి చేసింది లేదు. అందుకే ఏం చేశారు, అమ్మా ఇక్కడ ప్రజలు మనల్ని ఓడించేస్తారని చెప్పి టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయి యలమంచిలి వెళ్ళిపోయారు. యలమంచిలో ఐదు సంవత్సరాలు మళ్ళీ గెలిచాడు. గెలిచేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా యలమంచిలో పోటీ చేస్తే, నువ్వు ఐదు సంవత్సరాలు ఇక్కడ మాకు చేసింది ఏముందిరా బాబు, నువ్వు నెట్టి పరిస్థితులు నమ్మే పరిస్థితి లేదని అక్కడ ఓడించారు. అక్కడ ఓడించేస్తే అక్కడ పని అయిపోయింది. మళ్ళీ ప్రజలు ఇక్కడ పెందుర్తిలో నన్ను ఇంక రెండోసారి గెలిపించరని యలమంచిలో వచ్చాను, ఇంక యలమంచిలో కూడా ఇక్కడ నన్ను గెలిపించే పరిస్థితి లేదని మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వైజాగ్ వచ్చారు. ఇక్కడ ఎక్కడ ఎప్పుడైతే టికెట్ లేదన్నారో మళ్ళీ పెందుర్తి నుంచి జనసేనలోకి వచ్చారు. అంటే ప్రజారాజ్యం, కాంగ్రెస్ పార్టీ, యలమంచిలో టీడీపీ పార్టీ, వైజాగ్లో వైసీపీ పార్టీ, మళ్ళీ ఇవాళ జనసేన పార్టీ. ఎన్ని పార్టీలు మారితే బాబు, ఇంకున్నదేమో ఆమ్ ఆద్మీని బీఎస్పీ మిగిలింది, అంతకన్నా ఏం లేదు. ఈ రకమైనటువంటి రాజకీయం. కానీ నేనమ్మా నన్ను చూసినప్పటి నుంచి మీరు నేను అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో కాంగ్రెస్లో ఉన్నాను, తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఈ పెందుర్తి నియోజకవర్గం నేను ఎక్కడికి కూడా పారిపోను, ఎందుకంటే ప్రజలు ప్రజల్ని మనం మంచి చేసినప్పుడు మనం ధైర్యంగా పోటీ చేయగలుగుతాం. ఇవాళ నేను మీరందరూ కూడా ఎంతమంది పార్టీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి జనసేన, బీజేపీ, టీడీపీ ఇవన్నీ కూడా కలిసికట్టుగా పోటీ చేస్తున్నాయి. వీళ్ళు ఎంత పార్టీలు కలిసినా సరే మా నమ్మకం ఏంటంటే ప్రజలందరూ కూడా మమ్మల్ని దీవిస్తారు అనేటువంటి నమ్మకంతో మేము అందరం కూడా మీ ముందుకు వచ్చాం. మళ్ళీ మీ అందరూ ఆశీస్సులు దీవెనలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను కూడా గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాల నాయుడు గారికి కూడా మరి ఆయన కూడా మన డిప్యూటీ మనకి ఉప ముఖ్యమంత్రి వర్యులుగా మాడుగుల శాసనసభ్యులు అనేకమైన సేవలు అందించారు. మరి ఆయన కూడా ఇవాళ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఆయన కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, అమ్మా మన గుర్తు ఏంటమ్మా? మన గుర్తు గట్టిగా ఫ్యాన్. మన నాయకుడు జగన్. మన గుర్తు ఫ్యాను, మన నాయకుడు జగన్. రెండే గుర్తుండాలి మనకి. మైండ్లో ఏముండాలి? Jagan fan, fan Jagan, Jagan fan, fan Jagan. ఇదే ఇదే నినాదం వెళ్ళాలి మనందరికీ కూడా ఎప్పుడు కూడా. అమ్మా మన జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ పథకాల కోసం ఇన్నిసార్లు బట్టలు నొక్కారు కదా. అమ్మఒడికి ఐదు సార్లు బటన్ నొక్కారు, డ్వాక్రా రుణమాఫీకి నాలుగు సార్లు బటన్ నొక్కారు, చేయూతకు నాలుగు సార్లు బటన్ నొక్కారు, లేదంటే సున్నా వడ్డీకి బటన్ నొక్కారు, రైతు భరోసాకు బటన్ నొక్కారు. ఇన్ని సార్లు బటన్ నొక్కారు కదా, సుమారు రెండు వందల సార్లు బటన్ నొక్కారు మనందరి కోసం. మనం రెండు సార్లు బటన్ నొక్కలేమా ఫ్యాన్ గుర్తు మీద? రెండు వందల సార్లు ఆయన మన కోసం నొక్కారు కదా. రెండు సార్లు ఫ్యాన్ గుర్తు మీద ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటి ఫ్యాన్ గుర్తు మీద కొట్టండి. మళ్ళీ గిర్రా గిర్రా తిరిగిన స్పీడ్కి మిగతా పార్టీలన్నీ కూడా ఈ గాలికి ఎగిరిపోవాలి. అమ్మా సంతోషం, thank you అమ్మా. జై జగన్, జై జగన్.